చంద్రబాబు ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఏపీకి అన్యాయం జరుగుతుందని వైఎస్సార్సీపీ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రత్యేక హోదా ఎగిరిపోయింది. ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ ముద్దు అంటూ చంద్రబాబు హోదాను తాకట్టు పెట్టారు. పోలవరాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి చంద్రబాబు అంటూ అంబటి రాంబాబు ధ్వజమెత్తారు. పోలవరం ప్రాజెక్టు నలభై ఏడు పాయింట్ ఏడు రెండును ఎత్తు నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎత్తుకు తగ్గించారు. చంద్రబాబు దీనికి ఒప్పుకున్నాడు. కేంద్ర జలశక్తి వార్షిక నివేదికలో కూడా ఇదే పేర్కొంది. పోలవరాన్ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు తగ్గించి కేంద్రం నుంచి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్లు ఎగ్గొడుకు ఎగ్గొడుతుంది. లోకేష్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి చంద్రబాబు దీనికి ఒప్పుకున్నాడు. ఇది దారుణమైన అంశం. వైఎస్సార్సీపీపై విరుచుకుపడిన కథనాలు రాస్తే ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ కథనాన్ని ఎందుకు రాయరు అంటూ అంబటి ప్రశ్నించారు. పోలవరం ఎత్తును తగ్గించారని నేను చెబుతున్న మాటలు తప్పైతే కేంద్ర మంత్రులు గానీ రాష్ట్ర మంత్రులు చెప్పాలి. పోలవరం ఎత్తు తగ్గిస్తే మంత్రులు ఎందుకు మాట్లాడలేదు? షర్మిల చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ కీలక పాత్ర పోషిస్తుంది. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్లో షర్మిల సింహభాగంగా పాత్ర పోషిస్తుంది. కాంగ్రెస్ పార్టీ, చంద్రబాబు కలిసి వైఎస్ జగన్మోహన్రెడ్డిని అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెట్టారు. అలాంటి కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరి చంద్రబాబుతో కలిసి డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతుంది అని అంబటి రాంబాబు మండిపడ్డారు. ఆస్తి తగాదాలుంటే కోర్టుకు వెళ్లి తేల్చుకోవాలి. చంద్రబాబుకి చెల్లెళ్లు ఉన్నారు. వాళ్లకి హెరిటేజ్లో భాగం ఇవ్వమంటే ఇస్తాడా? వైఎస్ jagan ను దెబ్బ తీయడానికి షర్మిలతో మాట్లాడిస్తున్నారు అంటూ అంబటి రాంబాబు చంద్రబాబుకి కౌంటరిచ్చారు.